నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ ఉండే అయిపోయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఏ పథకాలు మీకు అందాలన్నా ఏది మీకు ఇబ్బంది తొలగించాలన్నా ఉన్నాం మీకు కౌన్సిలర్ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ మంత్రులు కాంగ్రెస్ చైర్మన్ కాంగ్రెసు ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఎంపీ కూడా మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే అందరు కలిసి మీరు పనిచేస్తాం ఇక పూజ పాల్ వచ్చి బీజేపీకి బీజేపీ అయితే వాళ్ళు వేస్తే లాభం లేదు వాళ్ళు ఏడాలేరు ఈడలేరు ఆడలేరు పదేళ్ళు మోడీ గారు గవర్నమెంట్లో ఉన్నారు మోడీ సర్కార్ నడుస్తుంది మనకేమైనా లాభం అయిందా ఒక్క రూపాయన ఎవరికైనా లాభం అయిందా పదేళ్లు వాళ్ళు కేంద్రంలో ఉన్నారు మళ్ళీ ఇంకో ఐదేళ్ళు ఉంటాం మా గోట్లే అని చెప్పి అడుగుతా ఉన్నారు ఏం లాభం అందుకే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది మీకు ఏమి ఇవ్వాలన్నా ఇల్లు ఇవ్వాలన్నా పెన్షన్ ఇవ్వాలన్నా రేషన్ కార్డు ఇవ్వాలన్నా ఏమైనా కొలువులు ఇవ్వాలన్నా ఇంకే సాయం చేయాలన్నా కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం మీకు చేసేది ఏమి ఉండదు అందుకే పిల్లలు వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు ఆ మాటలలో పడకండి దయచేసి మన అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి మీ ఏ సమస్యలు ఉన్నా కూడా నేను పరిష్కారం చూపిస్తా మార్కెట్ సమస్యలు ఉన్నాయి మనం ఒక బ్యాంకు పెట్టుకోవాలనుకుంటున్నాం మీకు లోన్లు ఇప్పించాలనుకుంటున్నాం ఇండ్లు ఇప్పించాలనుకుంటున్నాం ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మనకు ఇవ్వగలుగుతారు కాబట్టి ఆయన పార్టీ చేయి గుర్తు హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి పదమూడవ తారీఖు ఎన్నికలు ఉన్నాయి ఎవరు చెప్పినా మీరు వినొద్దు మీ తోపుడు బండ్ వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని మీకు మీరు చెప్పుకోండి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత తై బజార్ రద్దు చేసిండు మనకు లాభం అవుతుంది కాబట్టి మళ్ళీ ఆయన మనకి చాలా చేస్తా అంటుండు కాంగ్రెస్ పార్టీ చేస్తా అంటుంది ఆయనకే ఓటేద్దామని చెప్పి మీరు మీరు అనుకోవాలి అనుకోవాలి గిరాకు చెప్పు అమ్మా మీరు కాంగ్రెస్ కి వేయరు అని చెప్పాలి మీరు ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అందుకే మీరు కూడా కాంగ్రెస్కి చేయండి అని చెప్పి మీరు మా తరఫున ప్రచారం చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి కోరుకుంటా ఉన్నా కొన్ని వేల మంది మీరు రోజుకో వంద మంది అంతా మీ దగ్గరకు వస్తారు గిరాకులు ఆ వంద మందికి చెప్తే అది పదివేల మంది దగ్గరికి పోతుంది కాబట్టి మీరు మేము అంత మనంతా ఒకటే టీం ఒకటే పార్టీ మీ సమస్యలు అన్నింటినీ పరిష్కారం చేయనికే ఎమ్మెల్యేగా నేను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉంటారు మీరు మంచిగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం భవిష్యత్తులో మీకు ఏం చేయాలనేది మేము ఆలోచన చేస్తాం ఎట్లయితే మీ గురించి ఆలోచన చేసి తై బజార్ తీసేస్తామో మీ బతుకులు బాగుపడాలి మీరు మంచిగా సుఖంగా ఉండాలి అని దానికి మేము మంచిగా ఆలోచన చేస్తాము ఏ రకంగా మీకు సాయం చేయాలనో ప్రభుత్వం నుంచి ఆ రకంగా సాయం చేయడానికి మేము మీ అందరు పెద్ద మంచితోడు కూడా మాట్లాడతాం మీకు ఏం సహాయం చేయొచ్చో తెలుసుకుంటాం మీ సమస్యలు కూడా తెలుసుకుంటాం వాళ్ళకు కొన్ని సమస్యలు ఉంటాయి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటాం మన అందరం కలిసి రేపు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇవ్వాలి ఇంత మాకు ఇప్పుడు సంతోషం మీ స్కూల్స్ అసోసియేషన్ కు ఫస్ట్ నిజాం వచ్చినప్పుడు అందరం కలిసి ఈ అసోసియేషన్ చేయాలి అసోసియేషన్ మూడు రూపం రూపాయలు కట్టాలి తర్వాత దీనికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండాలి అని చెప్పేసి ఒక పన్నెండేళ్ల కిందట ఈ అసోసియేషన్ రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు మొదలైన సంస్థ ఇది ఇది చాలా సీనియర్ అదేవిధంగా పెద్ద సంస్థ ఈ ఫ్రూట్స్ అసోసియేషన్ ఏమి ఇబ్బందులు వచ్చినా పోలీసు వాళ్ళు అప్పుడప్పుడు రోడ్ల మీద పెడితే ఇక్కడ ఎందుకు రోడ్లు పెడుతున్నామంటే గారు నా దగ్గర కావాలి మేము చెప్పు పోలీసు వాళ్ళతో మాట్లాడాలి ఇబ్బందులు లేకుండా చూసిన మనం చూసినాం చాలా మాటలు కూడా ఇంతకు ముందు మాటలేని పోలీసు వాళ్ళు చెప్తే అది ఇది అని ఇప్పుడు ఖచ్చితంగా అసోసియేషన్ వాళ్ళకు ఎమ్మెల్యే తరఫున పూర్తి మద్దతు ఉండదని చెప్పేసి కూడా ఎండనక బాడనక రోడ్ల పక్క కూర్చొని పండ్ల ముక్కుంటూ చాలా ఇబ్బందులు పడే వ్యక్తులలో కూడా మహబూబ్ నగర్ వీరోక కబట్టి మీరు కచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దైవకృటిగా అవధారయమున ప్రజాపాలను చేస్తా ఉన్నారు అంటే ప్రజలకు ఇలాంటి ఇబ్బందులు కలుగుకుంటా మీకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి ఎన్నికలకు పేరు చేసావ మన ఎమ్మెల్యే గారు ఇక్కడ కైపలర్ అనేది ఉండదు మహగోప నగర్ ఫ్రూట్ ప్రొటెక్షన్ మార్కెట్ వెల్ఫేర్ అసోసియేషన్ की तरफ से हम जो बात कर रहे हैं हमारे जो प्रॉब्लम्स हैं एमएलए साहब को यहां पर हम बताएं हमारे क्या मार्केट यार्ड नहीं है और कहते सो यहाँ जो भी प्रॉब्लम रोड पे आ रहे हो पूरा उनको तफसील से बताएं हम उन्होंने पूरे करते हम बोल के वादा करें हमारे यहाँ पे क्या है मार्केट यार्ड नहीं है छोटे छोटे गाँवों में मार्केट यार्ड है टाई बाजार जो थी निकाल दिए उनका शुक्रगुजार है हम इन आगे भी हम भरपूर उनके ताउन करेंगे उन्होंने भी हमारी मदद करते बोल के हम एक उम्मीद रख रहे हैं महबूब नगर फ्रूट मर्चेंट वेलफेयर एसोसिएशन की तरफ से आज एक मीटिंग रखा गया था कांग्रेस के लिए तो हमारे जनाब एन एम जनाब जनाब एन एम सिन्यास रेड्डी साहब हमारे एम एल साहब जो है उनकी हिदायत पे जो है एक मीटिंग रखा गया था आ, और ये मीटिंग का मकसद ये था कि हमारे तमाम हमारे तमाम फूड वेंडर्स जो भी गरीब लोग हैं जो फुटपाथ पे जीते हैं आ, उन लोगों को कुछ मदद करने के लिए उन लोगों के लिए कुछ एक विदाउट इंटरेस्ट का एक छोटा मोटा बैंक खोलने के लिए और उन लोगों के लिए जो फ्रूट्स बेचने के लिए शेड्स चाहिए फुटपाथ पे रहें और जो लोग बस स्टैंड के पास भी जो है बस स्टैंड वाले बहुत सता रहे हैं फ्रूट वालों को और उन लोगों को भी जो है हमारे एम एल ए साहब दो बार तीन बार ऑलरेडी बोल चुके हैं वहाँ उन लोगों को मत सताओ बल अब वो एम एल ए साहब वादा करें कि इन शाला हम वो शेड बना के देंगे फ्रूट वालों को और तयबाज़ारी भी निकाल दिए वो भी एक बहुत बड़ा फ़ायदा फ़ायदा ही हुआ एक तरफ़ से हमारे लोगों को हज़ार रुपये बहुत बड़ी बात थी महीना बनना और ये जो गवर्नमेंट हॉस्पिटल की लेन है अपने पोस्ट ऑफिस की लाइन में थोड़ी बहुत जगह है और अपने न्यूटन में केक बैंक के अपोजिट में पंचावटी होटल की लाइन में पदमावती कॉलोनी में श्रीनिवास कॉलोनी में जो भी वेंडर्स है फुटपाथ पे उन लोगों को भी जो है पुलिस वालों का थोड़ा बहुत प्रेशर हो रहा है और पुलिस वालों को भी जो कॉपरेट करे तो बेहतर रहता हम वो भी मुतालबा किए हैं एम एल ए साहब से एम एल ए साहब हमको भरपूर भरोसा दिलाए हैं कि फ्रूट मर्चेंट्स के लिए एक गवर्नमेंट ज़मीन अलाट करके कलेक्टर साहब से मशवरा करके महबूब नगर में भी जो है एक ट्रेडिंग एक ट्रेडिंग का माहौल बनाएंगे ट्रेडिंग के लिए जगह देंगे अगर नगर में ट्रेडिंग के लिए जगह दे दिए कुछ आउटस्कर्ट्स में बोले तो महबूब नगर को और महबूब नगर के आउटस्कर्ट्स में जितने भी गांव हैं आप जरसला भूतपुर इधर नारायणपेट पेट कुलकसला हंदवाड़ा मार्के मरकल ये पूरे गांव को जो है एक बड़ा बिजनेस पॉइंट बन जाता महबूब नगर अगर होल मार्केट अगर डाल दिए तो, तो जैसा कि बहुत फ़ायदेमंद होता महबूब नगर में अब हम भी जो है एमएलए साहब को वादा करें कि हम भी जैसा एमएलए इलेक्शन में जितनी मेहनत करें इन शाला उससे